ప్రేమ రెండు మనసుల కలయిక. ప్రేమంటే ఓ మధురమైన అనుభూతి. ఎప్పుడు ఎలా లవ్ పుడుతుందో చెప్పలేం. ఒక వ్యక్తిపై ఒక్కసారి కలిగిన ప్రేమ ఊపిరి ఉన్నంత వరకు ఉంటుంది. ప్రేమ అంటే నమ్మకం. లవ్లో ఉన్న వాళ్ళు లోకం మర్చి ప్రేమలో మునిగి తేలుతుంటారు. ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. ప్రేమ కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. ప్రేమించిన అమ్మాయిని లేదా అబ్బాయిని దక్కించుకునేందుకు ఎంతకైనా తెగిస్తారు. ఇటీవల కాలంలో ప్రేమ పేరుతో దారుణాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రేమకు గ్యారంటీ వ్యారంటీ లేకుండా పోతుంది. ప్రేమ పేరుతో మోసాలకు పాల్పడుతున్నారు. ప్రేమించిన అమ్మాయి పెళ్లికి ఒప్పుకోలేదని ప్రాణాలు తీసిన ఘటనలు కూడా ఉన్నాయి. ఇదే సమయంలో అబ్బాయిలను కూడా ప్రేమ పేరుతో మోసం చేసిన సంఘటనలు కూడా బయటకు వస్తున్నాయి. ప్రేమ కోసం చంపడానికి లేదా చావడానికి కూడా వెనుకాడడం లేదు. ఇద్దరు వ్యక్తుల మధ్య ప్రేమ కారణంగా కుటుంబాలు రోడ్డున పాలవుతున్నాయి. ప్రేమించిన వారితో పెళ్లికి ఒప్పుకోకపోతే కుటుంబ సభ్యులను సైతం చంపేందుకు వెనుకాడడం లేదు నేటి ప్రేమికులు. తాజాగా ఇలాంటి ఘటనే ఒకటి వెలుగు చూసింది. ఓ యువతి తన బాయ్ ఫ్రెండ్ని పెళ్లి చేసుకునేందుకు కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడంతో దారుణానికి ఒడిగట్టింది. కుటుంబ సభ్యుల పట్ల కర్కశంగా వ్యవహరించింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా పదమూడు మందికి విషం పెట్టి ప్రాణాలు తీసింది. తాను ఇష్టపడిన అబ్బాయితో పెళ్లికి అడ్డు చెప్తున్నారని ఓ యువతి ఏకంగా మొత్తం కుటుంబాన్నే కడతేర్చింది. అత్యంత దారుణమైన ఈ సంఘటన పాకిస్తాన్లోని సింధ్ ప్రావిన్స్లోని ఖైర్పూర్ సమీపంలో హైబత్ ఖాన్ బోహి గ్రామంలో ఆగస్టు పంతొమ్మిదిన చోటు చేసుకుంది. అసలు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. షాయిస్తా బ్రోహి అనే యువతి అమీర్ బక్ష్ అనే యువకుడితో ప్రేమలో పడింది. అతన్ని పెళ్లి చేసుకోవాలని అనుకుంది. ఇదే విషయాన్ని ఇంట్లో చెప్పింది. తన బాయ్ ఫ్రెండ్తో పెళ్లి జరిపించాలని యువతి కుటుంబ సభ్యులను కోరింది. అయితే వారు ఈ ప్రేమ పెళ్లికి అంగీకరించలేదు. దీంతో వీరిద్దరిని చంపేందుకు గోధుమ పిండిలో విషం కలిపి చపాతీలు చేసి పదమూడు మంది కుటుంబ సభ్యులకు వడ్డించింది. వీటిని తిన్న తర్వాత వారంతా తీవ్ర అస్వస్థకు గురయ్యారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ అందరూ మరణించారు. ఈ సంఘటనపై కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. షైస్రా బోహిరిని అనే యువతిని ప్రశ్నించడంతో అసలు విషయం బయటకు వచ్చింది. పోలీసుల విచారణలో అమీర్ బక్స్తో ప్రేమలో ఉన్నానని తెలిపింది. తమ పెళ్లికి కుటుంబం అంగీకరించలేదని చెప్పింది. అమీర్ తనకు ఓ లిక్విడ్ ఇచ్చి ఆహారంలో కలపమని చెప్పినట్లు వెల్లడించింది. ఇది తిన్న తర్వాత మీ కుటుంబ సభ్యులు పెళ్లికి అంగీకరిస్తారని అతను చెప్పినట్లు తెలిపింది. అతను చెప్పినట్లుగానే విషం కలిపిన చపాతీలను కుటుంబ సభ్యులకు వడ్డించి ప్రాణాలు తీసింది. ప్రస్తుతం షైస్తా, అమీర్ బక్షులను పోలీసులు అరెస్ట్ చేశారు. పోస్టుమార్టం నివేదికలో విషప్రయోగం జరిగినట్లు తేలిందని పోలీసులు వెల్లడించారు. పోలీసుల విచారణలో కూతురే ఈ దారుణానికి ఒడిగట్టినట్లు వెల్లడైంది. తన ప్రియుడి సాయంతోనే విషప్రయోగం చేసినట్లు యువతి అంగీకరించినట్లు పోలీసులు చెప్పారు. స్థానికంగా ఈ ఘటన తీవ్ర కలకలం రేపింది. ప్రేమ కోసం కుటుంబ సభ్యులను మట్టుబెట్టిన యువతిపై మండిపడుతున్నారు. మరి తనకు నచ్చిన అబ్బాయితో పెళ్లికి కుటుంబ సభ్యులు ఒప్పుకోకపోవడంతో విషం పెట్టి చంపిన ఘటనపై మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.